నమస్తే. సర్వక్రియాణం పరం గురౌ అర్పణం తత్ఫల సన్యాసో వా. అంటే దీని అర్థం ఏంటంటే, మనము ఈశ్వరుని మీద భక్తి శ్రద్ధలు ఉండడం అంటే ఈశ్వరుని యొక్క ఆదేశాన్ని అనుసరించి కర్మలు చేయాలి. సర్వక్రియాణం పరం గురౌ అర్పణం తత్ఫల సన్యాసోవ అంటే మనము ఏ పని చేస్తున్నా అది వేదానికి అనుకూలంగా ఉండాలి. ఈశ్వరుడు వేదము లోపల మనం ఏమి చేయాలి, ఏమి చేయకూడదు తెలపడం జరిగింది. అయితే మనము ఆ పనులను అంటే ఏవి చేయాలో అవి చేస్తూ దాని యొక్క ఫలాన్ని ఈశ్వరుని యొక్క ప్రాప్తి కోసము అని నిష్కామంగా చేయాలి. నిష్కామము అంటే భౌతికమైన ఫలాన్ని కోరుకోకపోవడము. నిష్కామంగా వేద విహిత కర్మలు చేయాలి. ఏ పని చేస్తున్నా ప్రతి పని వెనకాలో ఈశ్వరుని ప్రాప్తి లభించాలనే కోరిక ఉండాలి. ఇదే ఈశ్వరుని మీద భక్తి అంటే. ఈశ్వరుడు మనకు కావాలి, మనం ఏ పని చేస్తున్నా ఈశ్వరుడే లభించాలి అనే భావంతో చేయడం. మనం చూస్తున్నా, వింటున్నా, మాట్లాడుతున్నా, తింటున్నా, ఏ పనులు చేస్తున్నా ఈశ్వరుడు లభించడం కోసమే, ఈశ్వరుడిని పొందడం కోసమే అని జీవితాన్ని మార్చుకుంటే అది నిజమైన ఈశ్వర భక్తి అవుతుంది. ఈశ్వర భక్తి అంటేనే ఈశ్వరుని ఎడ మనకు భక్తి శ్రద్ధలు ఉండడం అంటే ప్రతి పనిని ఈశ్వరుని ఆదేశానికి అనుకూలంగా చేస్తూ ఆ పని యొక్క ఫలాన్ని భౌతిక ఫలం కోసం కాకుండా ఈశ్వర ప్రాప్తి కోసం అని చేయాలి.
అంటే మనం స్తుతి చేస్తున్నా, ప్రార్థన చేస్తున్నా, ఉపాసన చేస్తున్నా, మిగతా అధ్యయనం చేస్తున్నా, పుణ్యకర్మలు చేస్తున్నా, గొప్ప కర్మలు చేస్తున్నా, సాధారణ కర్మలు చేస్తున్నా అన్నీ కూడా ఈశ్వరుని ప్రాప్తి కోసమే అని చేస్తే అది నిజమైన ఈశ్వర భక్తి అవుతుంది. అలా చేయాలని యోగశాస్త్రం చెప్తుంది. ఈశ్వర ప్రాణిదానాద్వ అంటే ఈశ్వరుని యొక్క ప్రణిధానం అంటే మనము అత్యంత భక్తి శ్రద్ధలతోని మనం చేస్తున్న ప్రతి కర్మను ఈశ్వరుని యందు అర్పించడం అని చెప్తుంది. అయితే దీనివల్ల సమాధి ప్రాప్తి జరుగుతుంది. అంటే ఎవరైతే సమర్పణ భావంతో కర్మలు చేస్తారో ప్రతి కర్మ యొక్క ఫలం కూడా ఈశ్వరునికి వదిలిపెడతారో వాళ్ళు సమాధి స్థితిని తొందరగా పొందుతారు. అంటే ప్రతి కర్మాన్ని పరం గురవు అర్పణం అంటే అతడు పరమ గురువు, ఈశ్వరుడే పరమ గురువు. సా పూర్వేషమపి గురుః కాళేన అనవచ్చేదాత్. అతడు అగ్ని, వాయు, ఆదిత్య, అంగీరస అనే ఆది గురువులకు గురువు, పరమ గురువు. అతని అందే మనము కర్మలను అర్పించాలి. ఈశ్వరుని యందు భక్తి శ్రద్ధలనేటివి సమాధి ప్రాప్తికి చాలా సహకరిస్తాయి. సమాధి ప్రాప్తి కోసము ఈశ్వరుని ఉపాసన మించిన సాధన లేదు. తస్య వాచక ప్రణవ తజ్జపస్థ తదర్థ భావనం అంటే ఈశ్వరుని యొక్క ముఖ్యమైన నామము, నిజనామము ఓం ప్రణవము. తజ్జపస్థ తదర్థ భావనం, ఆ ఓంకార శబ్దాన్ని జపిస్తూ దాని యొక్క అర్థమైన ఈశ్వరుని భావిస్తూ ఉండాలి. ఇదే ధ్యానం. ఎవరైతే ఈ విధంగా చేస్తారో వాళ్లకు అవంతరాలు తొలగిపోతాయి. అంటే ఎలాంటి విఘ్నాలు ఉండవు, తొందరగా ఆత్మప్రాప్తి కలుగుతుంది. కనుక మనము ఈశ్వరుని ఎడ భక్తి శ్రద్ధలు కలిగి ఉండాలి. నమస్తే.